డ్రగ్ గంజాయి ముఠా వాళ్లను వెంటనే అరెస్టు చేయాలి సిపిఎం. నెల్లూరు డివైఎఫ్ఐ నగర యువ నాయకుడు పెంచలయ్యను హతమార్చిన గంజాయి ముఠా వాళ్లను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని yemmiganur పట్టణంలోని సోమప్ప సర్కిల్ ప్రధాన కూడలిలో సిపిఎం పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి గోవిందు మాట్లాడుతూ నెల్లూరులో డిఐవైఎఫ్ నాయకుడిని హతమార్చిన గంజాయి ముఠాను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పెంచలయ్య తాను నివాసం ఉండే ప్రాంతంలో యువకులను మత్తు పదార్థాలకు బానిసలు చేస్తూ గంజాయి విక్రయిస్తున్న ముఠా అడ్డుకునేందుకు వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసి ఆ ప్రాంతంలో యువకులకు గంజాయి అందకుండగా, మత్తు పదార్థాలకు బానిస అవ్వకుండగా గంజాయి ముఠాపై పోరాటం చేశాడని, అలాంటి మంచి వ్యక్తిని హతమార్చడం పట్ల తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఈ తాగుబోతులను అరికట్టాలని, ప్రతి గల్లీ బార్డర్లు వద్దు బంద్ చేసి యువకులను కాపాడాలని ఈ రైతు సంఘం తరఫున శుభ్రం చేస్తూ.